నా స్పెక్ట్స్ అయితే బ్రేక్ అయిపోయాయి. సో ఇవి ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇంకా బ్యాంక్ వర్క్స్ ఉన్నాయి. సో మావాడు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. వాడిని వదిలేసి వెళ్తే కష్టం. డాడీ కూడా ఈరోజు బయటకు వెళ్ళలేదు. So I decide to take them with me. So baby కోసం అయితే ప్యాక్ చేసుకున్నా నా స్పెక్ట్స్ అండ్ ఒక పెయిర్ ఆఫ్ క్లోత్స్. సో అలా బయటకు వెళ్ళి వర్క్స్ అన్నీ చేసుకొని మమ్మీ లంచ్ ట్రీట్ ఇస్తానంది, పార్టీ చేసేసుకొని ఇంటికి వచ్చేయాలి. నా డే ఎలా ఉండబోతుందో నేను మీకు అప్లోడ్ చేస్తాను.
మర్యాద రామన్న.
మమ్మీ vanabhojanalu ఎలాగో వెళ్ళట్లేదు కదా, సో నేను ట్రీట్ ఇస్తాను అని అంటే why can't we miss, we never miss any treats. Thanks for the offer. ఎక్కడికి వెళ్తున్నాం?
గేమ్ జోన్కి.
గేమ్ జోన్ కార్డ్ లేనట్టుంది నాన్న. సో ఈరోజు మనం మర్యాద రామన్న రెస్టారెంట్లో వనభోజనాలకు వెళ్తున్నాం.
గేమ్ జోన్కి వెళ్తున్నాం.
అమ్మమ్మ పార్టీ ఇస్తుంది. ఫైనల్లీ vanabhojanalu at మర్యాద రామన్న మనకి నవంబర్ 18th వరకు ఉంటుంది. కంప్లీట్ తెలుగు అథెంటిక్ ఫ్లేవర్స్ అనమాట. సో <clears throat> మనకి వచ్చి ములంకాయ సూప్ అయితే నేను ఫ్లాప్ అని చెప్తాను, చాలా చల్లగా ఉంది. సో రెస్ట్ 4 స్టార్టర్స్ మంచి స్పైసీగా ఉన్నాయి. <clears throat> And curries కూడా ఆల్ వెరైటీస్ బాగున్నాయి. మస్ట్ ట్రై. మీరు వెళ్ళినప్పుడు అయితే ఒకవేళ తోటకూర లివర్ కర్రీ అని ఉంటే మాత్రం మస్ట్ ట్రై చేయండి. అండ్ రాగి సంగటితో పాటు అరటికాయ చేపల పులుసు, it was too yummy. ఎంత బాగుందంటే నేను లిటరలీ ఆ అరటికాయ చేపల పులుసు అనే ఆ డిష్తోనే తిన్నానన్నమాట. అన్నీ కొంచెం కొంచెం 1 1 స్పూన్ రైస్ వేసుకొని ఆల్మోస్ట్ అన్నీ ట్రై చేశాను. ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి. స్వీట్స్ నేనేం పెద్దగా ట్రై చేయలేదు. పూతరేకు యా చిన్న పీస్ తీసుకున్నాను, బాగుంది. అండ్ వీళ్ళు కస్టర్డ్ యాపిల్తో ఒక డెజర్ట్ చేశారనమాట, అది కూడా చాలా బాగుంది. మీరు వెళ్ళినప్పటికీ అది డిష్ ఉంటే మాత్రం అది కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్క ఐటెం బాగున్నాయి అండ్ వర్త్ అనిపించింది. 489 490 రూపీస్ సంథింగ్ ప్లేట్. ఇప్పుడు మనం బార్బిక్యూ వీటన్నిటికీ మనం 1000 పెట్టి వెళ్ళి న్యాయమే చేయము. 400 రూపీస్ అంటే లైక్ 500 పర్ పర్సన్ వెజ్. ఇన్ని ఒక వైడ్ రేంజ్లో ఒక 20+ వెరైటీస్ 30 ఐటమ్స్ దాకా ఉన్నాయి. వర్త్ అనే అనిపించింది. ఎందుకంటే ఒక పర్సన్ మనం రెస్టారెంట్కి వెళ్తే ఒక స్టార్టర్, ఒక మెయిన్ కోర్స్, అలా ఒక డెజర్ట్ చెప్పినా 1500 ఈజీగా బిల్ అయిపోతుంది. సో నాకైతే